ఉంటుంది. ఆ రోజు తెలంగాణ పోరుయాత్ర అద్భుతమైనటువంటి సభ జరిగి ఆ సభ సందర్భంగా మే ఆ సభ వేదిక మీద జనం పెరిగి కూలిపోవడం జరిగింది. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి పోరాటము, తెలంగాణ రాష్ట్రం కోసం చేసినటువంటి పోరాటము కేసీఆర్ కుటుంబం చేయలే, తెలంగాణ ప్రజలు చేశారు, తెలంగాణ విద్యార్థులు చేశారు, తెలంగాణ యువకులు చేశారు, తెలంగాణ రైతులు చేశారు, తెలంగాణ మహిళ చేసింది, తెలంగాణ మేధావులు చేశారు. కానీ ఏమైంది? తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణను కేసీఆర్ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చుకొని కుటుంబ పెత్తనం చేస్తూ ఈ తెలంగాణను దోపిడీ చేయడం జరిగింది. అన్ని రకాలుగా దోపిడీ చేయడం జరిగింది. భూముల కుంభకోణం కానీ, లేకపోతే లిక్కర్ కుంభకోణం కానీ, ఇసుక కుంభకోణం కానీ, గ్రానైట్ కుంభకోణం కానీ, కాంట్రాక్ట్ల కుంభకోణం కానీ, లేని కుంభకోణం అంటూ లేదు. ఈరోజు తెలంగాణ ప్రజలు గత శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పడం జరిగింది. నేను కోరుతా ఉన్నాను, టీఆర్ఎస్ పార్టీ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఈరోజు ఏ ఏఆర్ఎస్ అయినా కూడా ఈరోజు తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కుటుంబం యొక్క ఆవశ్యకత లేదు. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అది నిన్నటి పార్టీ, అది నేడు లేదు, రేపు అవసరం లేదని సందర్భంగా మనం చేస్తున్నాను. కేసీఆర్ నాయకత్వం గతం గత, ఎందుకంటే ఆయన ఒక్కరోజు కూడా సెక్రటరియట్కి రాలా. వాస్తు బాగలేదని చెప్పి, సన్నీలా స్ట్రోక్ ఉంటుందని చెప్పి ఆ యొక్క సెక్రటరియట్ కూలగొట్టి కొత్తది కట్టాడు. కట్టిన ఇనాగరేషన్ రోజే వచ్చాడు. మళ్ళీ ఆయన మళ్ళీ ఫామ్ హౌస్లో ఉన్నాడు. తెలంగాణ ప్రజలు అనుకున్నారు ఈయన ఎప్పుడు కూడా సెక్రటరియట్కి రాడు, ఈయనను పర్మనెంట్ గా ఫామ్ హౌస్లో పెడితే బాగుంటుందని చెప్పి ఫామ్ హౌస్లో పెట్టేశాడు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడు స్థానాలలో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. పదిహేడు స్థానాలలో సర్వే వస్తా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ పదిహేడుకు పదిహేడు స్థానాలు గెలవడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం, రన్ చేస్తున్నాం. తెలంగాణ ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నారు, పొరపాటున కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎందుకు గెలిచింది? ఆ రోజు అనేక రకాల హామీలు ఇచ్చారు. మేము వస్తే పొడి చేస్తాము, మేము వస్తే అనేక రకాలుగా ప్రజలకు గ్యారంటీలు ఇచ్చారు. రైతులకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీ. రేవంత్ రెడ్డి గారు, నేను అడుగుతా ఉన్నాను, ఓ రాహుల్ గాంధీ, నేను అడుగుతా ఉన్నాను, తెలంగాణ ప్రజల ఓటు అడిగే ముందు, కొత్త గ్యారంటీలు కొత్త హామీలు ఇచ్చే ముందు వంద రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి ఈ యొక్క ఆరు గ్యారంటీల సంగతి ఏందో చెప్పిన తర్వాతనే తెలంగాణ ప్రజలను ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, ఈ రేవంత్ రెడ్డికి ఉన్నది, ఈ రాహుల్ గాంధీకి ఉన్నది. ఊరూరా తిరుగుతూ చెప్పారు కదా, రైతుల రెండు లక్షల రుణమాఫీ వంద రోజుల్లో చేస్తామని గ్యారంటీ ఇచ్చారు కదా, ఏమైంది రేవంత్ రెడ్డి?
ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, ఎకరానికి పదిహేను వేలు ఇస్తా ఉన్నావు కదా, వంద రోజుల్లో ఏమైంది చెప్పాలి. ఇంకొక మాట అన్నాడు, ఓ రైతులారా, మీరు పొరపాటున రుణం తీసుకోకపోతే వెంటనే వెళ్ళి బ్యాంకులో రెండు లక్షలు తెచ్చుకోండి. ఓ రైతులారా, మీరు పొరపాటున బ్యాంకులో అప్పు కట్టేస్తే వెంటనే తీసుకోండి. డిసెంబర్ తొమ్మిదిన సోనియమ్మ ప్రభుత్వం వస్తుంది. సోనియమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ పదో తేదీన మేము అన్ని అప్పులు మాఫీ చేస్తామని చెప్పాడు. రైతులు ఎవరు కట్టొద్దని చెప్పాడు. నేను ఈరోజు రైతుల తరఫున కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రైతులు కట్టకపోతే బ్యాంకులు కొత్త రుణాలు ఇవ్వడం లేదు, వడ్డీ పెరిగిపోతా ఉంది. ఈ రోజు రైతులు ప్రైవేటు అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తా ఉంది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనికి కారణం ఎవరంటే రాహుల్ గాంధీ అని మనం చేస్తా ఉన్నాను. ఈరోజు రైతు కౌలు రైతులకు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నావు, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నావు, ధాన్యం సేకరణ చేసే వడ్ల మీద ఐదు వందల బోనస్ ఇస్తా అన్నావు. కానీ ఈరోజు ఏమీ చేయలేదు. నేను రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాను, ఇంతే రఘు గారు అన్నారు ఇరవై ఏళ్ళు ముఖ్యమంత్రి. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఆయన ఇరవై ఏళ్ళు ముఖ్యమంత్రి అయ్యేది ఆ పక్కన పెట్టు, కానీ ఆయన ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన నాయకుడు ఉంటే భారతీయ జనతా పార్టీ మరింత విజయంతో ముందుకెళ్తుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉపన్యాసం వింటే ప్రజలు, యువకులు భారతీయ జనతా పార్టీని అభినందిస్తారు, ప్రేరేపితం పొందుతారు. కానీ రాహుల్ గాంధీ ఉపన్యాసం ఇస్తే ప్రజలు భారతీయ జనతా పార్టీకే ఓటేస్తారు. రాహుల్ గాంధీ ఉపన్యాసం విన్నోళ్ళందరూ కూడా ఎవరు ఓటేస్తారు? మోడీ గారికే ఓటేస్తారు. కాబట్టి ఆయన ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా ఉంటే మంచిది, అది మనం కోరుకోవాలి. ఈరోజు మీ అందరికీ కోరుతా ఉన్నాను. ఈరోజు కేసీఆర్ హైదరాబాద్ చెప్పిండు, నా కూతురు నా కూతురు చాలా నీతిమంతురాలు, నా కూతురు మీద అక్రమ కేసులు పెట్టారు, ఒక శుద్ధపు సలహా మాట్లాడుతున్నాడు ఆయన. ఈరోజు మీకు మనం చేస్తా ఉన్నాను, తెలంగాణ దోచుకున్నది సరిపోదని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం, బీరు బ్రాండీ వ్యాపారం చేయాలని ఎవరైనా తెలంగాణ ప్రజలు చెప్పారా మీకు? తెలంగాణ దోచుకున్నది సరిపోదా? వందల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్ నాయకులు వందల ఎకరాలు బినామీ పేర్ల మీద కొన్నారు కదా, అనేక ఫామ్ హౌస్లు ఏర్పాటు చేశారు కదా, ఇంకా మీకు ఢిల్లీలో కూడా వ్యాపారం చేయాలని చెప్పి కేసీఆర్ కుటుంబము ఢిల్లీకి వెళ్ళి దోచుకొని ఈరోజు తెలంగాణ పరువు తీసిండు కేసీఆర్ గారు. కేసీఆర్ కూతురు తెలంగాణ ప్రజల పరువు తీసింది, మహిళల పరువు తీశారు. ఢిల్లీకి వెళ్ళి ఎవరు వ్యాపారం చేయమన్నారు? ఆమె అక్రమ కేసులు పెట్టారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ కుటుంబం మీద అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. దర్యాప్తు జరిగింది ఢిల్లీ ప్రభుత్వం మీద. ఢిల్లీ ప్రభుత్వం మీద దర్యాప్తు చేస్తే తీగ లాగితే డొంక కదిలినట్టు మధ్యలో ఈమె ఎగిరింది. ఆమె కోసం దర్యాప్తు చేయలేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ టీఆర్ఎస్ పార్టీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది, అవినీతి పరులు ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఏ అడ్రస్ ఎక్కడ ఉంటుంది? టీఆర్ జైలు కానీ చెర్లపల్లి జైలు కానీ ఉంటుంది. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, ప్రజల రక్తాన్ని తాగినటువంటి వాళ్ళు, ప్రజా సంపదను దోచుకున్నటువంటి వాళ్ళు వదిలే ప్రసక్తి లేదు. నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అది ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరైనా సరే పేద ప్రజల కష్టార్జితాన్ని దోచుకున్నటువంటి ఏ వ్యక్తులను కూడా భారతీయ జనతా పార్టీ వదిలే ప్రసక్తి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం.